పెను తుఫాన్లు కూడా ఇదొక కారణం అయి ఉండొచ్చు. దేవుడు తన చిత్తం మన ఎడల వేరుగా కలిగి ఉండొచ్చు, మనం దేవుని చిత్తానికి భిన్నమైన అడుగులు వేస్తుండొచ్చు. మన నుండి దేవుడు ఆశించింది ఒకటైతే మనం ఇంకొకటి చేస్తుండొచ్చు. పర్యవసానంగా మనకి ప్రతికూల పరిస్థితులను దేవుడు అనుమతించే అవకాశం ఉంది. ఇది అబ్రహాం జీవితంలో కూడా జరిగింది. దేవుడు నిన్ను ఆశీర్వాదంగా చేస్తాను, గొప్ప జనముగా చేస్తాను, నీ ద్వారా భూలోకంలోని సకల వంశములు ఆశీర్వదించబడాలి, నీ మీద నాకు గొప్ప ప్లాన్ ఉంది, నువ్వు రా అబ్రహాము అంటే తన సొంత ప్రాంతమైన మెసొపొటేమియా నుంచి బయలుదేరి హారానుకు వచ్చి అక్కడ ఆగిపోయాడు. ఏం అబ్రహాం ఎందుకు ఆగావంటే, ముసలివాడైన నా తండ్రిని వేసుకొని నేను ఎలా రాగలను అన్నాడు. ఓహో, నీతో చాలా పనుందయ్యా రమ్మంటే నువ్వు ముసలాడు ఉన్నాడు అని పెద్ద ఆయన అడ్డం చెప్తావు. సరే మీ నాన్న నేను నా దగ్గరికి తీసుకుంటానే, పెద్ద ఆయన వచ్చే నాన్న అన్నాడు. అంతే, అబ్రహాం తండ్రి దేవుని దగ్గరికి చేరాడు. అంతేగా తనున్న ప్రాంతంలో తను ఉండలేని పరిస్థితి దేవుడు అనుమతించాడు. ఎందుకంటే అబ్రహాము రావాలి, కనాను దేశంలో స్థిరపడాలి, అక్కడ గొప్ప జనముగా రావాలి, అబ్రహాములో నుండి అనేక వంశాలు రావాలి, అందులో నుండి లోకాన్ని రక్షించే రక్షకుడైన యేసు రావాలి. అది బృహత్తర ప్రణాళిక. ఆ పెద్ద ప్రణాళిక నెరవేర్చడానికి ముందు ఎవరు లోబడాలి? అబ్రహాం. అబ్రహాము లోబడనందుకు ఏం పరిస్థితి వచ్చింది? ప్రతికూల పరిస్థితి వచ్చింది. సో నన్ను దేవుడు సేవకు పిలిచినప్పుడు కూడా నేను రాత్రి చెప్పాను, కొంత నేను మొరాయించినప్పుడు ప్రతికూలత నాకు వచ్చేటట్టు దేవుడు అనుమతించాడు. ఆ ప్రతికూలత దెబ్బకి అన్నీ పక్కన పెట్టేసి నేను ఇక దేవుని పనిలోకి రావాల్సి వచ్చింది. సో కొన్నిసార్లు మనం మొరాయించినప్పుడు దేవుని చిత్తం ఏంటో స్పష్టంగా తెలిసి ఉండి కూడా మనం దానికి వ్యతిరేకంగా అడుగులేస్తున్నప్పుడు తప్పని పరిస్థితుల్లో కొన్నిసార్లు మనకి కోటింగ్ పడే అవకాశం ఉంది. స్తోత్రం చెప్పండి. హై అంటే ఎద్దు కదిలిందనుకో తన్ను అవసరంలా. కానీ కొన్ని ఎడ్లు ఉంటాయి, ముళ్ళుగర్రతో గూచితే కానీ కదలవు. అట్లా కొంతమంది దేవుడు కూర్చిన దాకా చూస్తూ ఉంటా, మర్యాదగా ప్రేమగా చెబుతాడు, వద్దు నాయన రా నాయన చెప్పింది నాయ అదే ఇదే అని. లోబడరే ఓ పట్టనా, దేవుడు ఇక తన శైలిలో వచ్చినప్పుడు కానీ లైన్లోకి రారు. సో ఇలా దాదాపు పన్నెండు రకాలుగా దేవుడు భూమి మీద మనతో వ్యవహరిస్తాడు. సో దేవుడు మాట్లాడే విధానాల్లో ఒకటి వాక్యంలో నుండి మనతో మాట్లాడతాడు. దేవుడు ఎలా మాట్లాడతాడు అని నేను ప్రశ్నించుకున్నప్పుడు యేసు ప్రభువుని నేను పరీక్షించాను, నిజమైన దేవుడా కాదా అని. ఆయన ప్రేమ, న్యాయ విధి, మంచితనం, ఆయన పరిపూర్ణత్వం, ఆయన పరిశుద్ధత, ఆయన నా కొరకు చేసిన త్యాగం అన్నీ నేను పరిశీలించుకున్న ఆయన జీవితం, ఆయన బోధ, టోటల్ ఆయన లైఫ్ అంతా నేను టెస్ట్ చేసుకున్నప్పుడు ఒక దేవునికి ఉండాల్సినటువంటి హై క్వాలిటీస్ అన్నీ కూడా జీసస్లో కనిపించినాయి, యేసు ప్రభులో కనిపించినాయి.
నేనే ఒట్టిగా నేను ఫాలో అవ్వాలి, మొత్తం టెస్ట్ చేసుకున్నాను. సో దేవుని దగ్గరకు వచ్చిన మనం దేవుడు ఏంది, ఆయన క్యారెక్టర్ ఏందనేది తెలుసుకున్నాం. ఆయన మన ఎడల కార్యాలు చేస్తాడా లేదా అనేది కూడా పరీక్షించుకున్నాం. మూడవది ఆయన ఎలా మాట్లాడతాడనేది కూడా టెస్ట్ చేశాను నేను. నేను దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు చర్చిలో కూర్చున్నాను. మొదటిసారి నేను దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు చాలా ఏడుపు వచ్చింది, ఎందుకంటే చాలా విషాదంలో ఉన్నాం. మా సోదరి చనిపోయి మూడు మాసాలు అయినప్పటికి మూడు నెలలు అంత దారుణమైనటువంటి వేదనలో ఉన్నాం. అలాంటి క్లిష్ట సమయంలో మా ఇంట్లో ఎవరిని కదిలించినా కన్నీళ్ళే. దే అందరూ ఎవరి కళ్ళలో అయినా నీళ్ళు కనపడితే ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఏడుస్తున్నారని ఎవరు ఏడవకుండా అంత ధైర్యంగా ఉన్నట్టు నటిస్తున్నారు, కానీ అందరి గుండెల్లో వేదన ఉంది. సో నేను చర్చికి వెళ్ళినప్పుడు మొదటిసారి యేసుప్రభు సన్నిధిలో మోకాళ్ళు ప్రార్థన చేసినప్పుడు చాలాసేపు ఏడ్చుకున్నాను నేను. ప్రభు స్తోత్రం చెప్పండి ఒకసారి. చర్చికి వెళ్ళేటప్పుడు చర్చికి వెళ్ళే స్త్రీలను అడిగాను, మేము చేస్తాం పూజలు, మా పూజల్లో సాంస్క్రిట్లో మంత్రాలు ఉంటాయి, ఏ దేవీ దేవతలు ఎవరికి మేము పూజ చేసినా వాళ్ళకి సంబంధించినటువంటి శ్లోకాలు మంత్రాలు చదివి పూజలు చేస్తాం. మరి యేసు ప్రభుకి ఏమున్నాయి? అట్లాంటి వేరే భాషలో ఏమైనా చదవాలా అని అడిగాను. ఆయా మంత్రాలు తంత్రాలు ఏమీ లేవు. నీకెంతో ఇష్టమైన సమీపమైన ఆత్మీయుడైన మనుషునితో నీ హృదయంలోని వేదనంతా ఎలా చెప్పుకుంటావో అలాగ ఆయన ముందు కూర్చొని నువ్వు ఆయనతో మాట్లాడొచ్చు. ఆయనకిష్టమైతే ఆయనే నీతో మాట్లాడతాడు అన్నారు. యేసు ప్రభు మాట్లాడతాడా? ఆయన మాట్లాడే దేవుడు. నిజంగా నాతో మాట్లాడితే ఇక జీవితాంతం ఆయన వదిలిపెట్టకూడదని ఫిక్స్ అయిపోయా, ఆయన కోసం బతకాలని. చర్చిలోకి వెళ్ళి చాలాసేపు కూర్చొని ఏడ్చి, అక్కడేదో దైవజనుడు vaakyam చెబుతున్నాడు, సగం అర్థం అవుతుంది సగం అర్థం కావట్లేదు, అయినా దాని గురించి కాదు కానీ మన పరిస్థితి ఏందన్న ఆలోచనలో ఉన్నా. కొంచెంసేపటికి యేసు ప్రభు ముందు నేను ఉంచిన మూడు ప్రశ్నలు, ఏడుస్తానే, కన్నీళ్ళే అన్నపానాలుగా బ్రతుకుతున్నాం, మనోదుఖంతో కృంగిపోయి ఉన్నాం. యేసు ప్రభువా, నువ్వు ఆకాశంలో ఉన్నావా, భూమి మీద ఉన్నావా, ఏ దిక్కునున్నావు, నా కన్నీళ్ళు నీకు కనిపిస్తున్నాయా? ఆత్మీయ పసితనం, ఆత్మీయంగా చిన్నవాడిని క్రొత్తగా చర్చికి వెళ్ళా కదా, మరి ఎట్ట మాట్లాడాలో తెలియదు. మా దానిలో అయితే సాంస్క్రిట్లో మంత్రాలు శ్లోకాలు చదివి మేము పూజ చేస్తాం, మరి నీకేం తెలుగులో ఉన్నా నాకు తెలిసిన భాషలోనే మాట్లాడమన్నారు, ఇదే ప్రార్థన అన్నారు. నా ప్రార్థన నీకు అర్థమవుతుందా?
నువ్వు మాట్లాడతావు, సమాధానం ఇస్తావు అన్నారు. నేను పొందుతున్న ఈ వేదనకు నీ యొద్ద సమాధానము కలదా? ఈ మూడు నా ప్రశ్నలు దేవుని ముందు. కొంతసేపటికి దేవుని సమాధానం నాకు ఆ గోడ మీద చూయించాడు. రాజుల రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయం ఐదవ వచనం, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. నా ఏడుపు నీకు కనపడుతుందంటే నీ ఏడుపు నాకు తెలుసు, నేను చూశా. నా భాష నీకు అర్థమవుతున్నా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నాకు నాకు సమాధానం ఇస్తావు, నేను నిన్ను బాగు చేసేదను. ఈ మూడు మాటలు స్పష్టంగా నాకు ఆ గోడ మీద దేవుడు చూయించాడు. నీ ప్రశ్నలకు ఇదిగో నా సమాధానం అని. ఈ విధంగా పరీక్ష చేసుకున్నాను. ఆయన ప్రతిరోజు ఏదో ఘట్టంలో ఏదో సందర్భంలో నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. నేను ఆయనతో మాట్లాడుకుంటానే ఉన్నాను. కృంగిన వేళ నన్ను లేవనెత్తాడు, ధైర్యము చెడిన వేళ నా వెన్ను తట్టి ధైర్యపరిచాడు. నిందకు నా గుండె బ్రద్దలైన వేళ మనుషులు పెట్టు నిందకు భయపడుకు, ఆ నిందను పూదండగా మారుస్తానని నన్ను ఓదార్చాడు. అంతేకాదు, నేను చేయవలసిన పని, నేను చేయవలసినటువంటి కార్యాలు, నేను నెరవేర్చవలసిన కర్తవ్యం నాకు బోధించి ఎప్పటికప్పుడు ఆయన కృపతో నన్ను నడిపిస్తూ ఉన్నాడు.